హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే నేను మీతో ఒక వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. మా ఇంట్లోనైతే పెయింట్స్ వేస్తున్నారండి. ఇంటికైతే పెయింట్లు వేస్తున్నారనమాట. ఆల్రెడీ అయితే పెయింట్స్ వేస్తున్న వీడియో అయితే నేను మీకు ఆల్రెడీ షేర్ చేసుకుంటాను. ఇదైతే పెయింట్స్ వేసిన తర్వాత తీసిన వీడియో అండి. ఇల్లు అయితే సర్దుకుంటున్నాం అనమాట. తెలిసిందే కదా అందరికీ, ఇంట్లో అయితే మనకు సున్నాలు పెయింట్లు అవి వేసినప్పుడు పని అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇల్లు మారితే మనకి ఎలా ఉంటుందో ఇంకా సేమ్ మనకి అంతా కూడా అలాగే ఉంటుంది కదా, పని అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడైతే మా హస్బెండ్ కర్టెన్స్ అయితే వేస్తున్నారనమాట. ఇంటికి కిటికీలకి కర్టెన్స్ వేస్తున్నారు ముందుగా. ఇది నైట్ టైం అండి, అందుకే వీడియో కొద్దిగా అంత క్లియర్గా అయితే లేకపోవచ్చు, ఏమనుకోవద్దు. ఒక్క రెండు వీడియోలు ఉంటాయండి. ఇంటికి పెయింట్స్ వేసే వీడియోలు అవి అయితే షేర్ చేసుకుంటున్నాను మీతోనే. మరి ఎక్కువగా అయితే వీడియో అయితే తీయలేదు. ఈ కుర్చీలు మీలో ఎంతమందికి గుర్తున్నాయో చెప్పండి. వీటిని చిన్నప్పుడు జడకంట్లు వేసుకునే వాళ్ళం కదా. కొన్ని అయితే బాల్స్లా ఉంటాయి, కొన్ని అయితే ఇలాగా కిందన చూసారు కదా పీస్లా వచ్చినట్టుగా ఉండి భలే ఉండేవండి. అవి అయితే చాలా బాగుండేవి అనమాట. మా చిన్నప్పుడు అయితే అవి ఎక్కువగా ఉండేవి. మీలో ఎంతమందికి అవి గుర్తున్నాయో కామెంట్ చేయండి. నా వీడియో మీరు అందరూ ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ముందు కర్టెన్స్ అయితే పెట్టేసుకున్నాం కదా. నేను ఈ సర్దేటప్పుడు ఏంటనంటే అక్కడ ముందు శారీస్, మా అత్తయ్య గారి శారీస్ అన్నీ కూడా నీట్గా మడత పెట్టేసి కబోర్డ్లో పెట్టేద్దాము అని అనుకున్నాము. అన్నప్పుడు చేసి అయితే మా అత్తయ్య గారి sareecollection అనేది మీకు చూపిద్దాం కదా అని నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇవి ఇంకా నార్మల్గా అండి, ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. అవి అయితే నేను ఇంకొకసారి మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ శారీ అయితే మా పెళ్ళిదండి, మా అత్తయ్య గారు తీసుకున్నారు మా పెళ్ళికి ఆ శారీ అనమాట. అవి రెండు బ్లౌజులు సేమ్ ఒకేలా ఉన్నాయండి, సిమిలర్గా ఉన్నాయి. కానీ ఆ చీర మీద బ్లౌజు ఒకటనమాట, ఇంకొక బ్లౌజు వేరే దాని మీద, కానీ రెండు కూడా దగ్గరగా ఉన్నట్టుగానే ఉన్నాయన్నమాట. సేమ్ ఒకేలా ఉన్నాయి. నేను ఒకే దానికి రెండు బ్లౌజెస్ ఇచ్చారా ఏంటని అడిగాను. కాదు, అది వేరే శారీది, ఇది వేరే శారీది అని చెప్పారనమాట. ఇదైతే సాముద్రిక పట్టు అండి. తర్వాత ఈ శారీ గురించి అయితే చెప్తాను మీకు, వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. నీట్గా క్లియర్గా చూపించి చెప్తాను అనమాట. సాముద్రిక పట్టు అంటే కొన్ని శారీస్ ఉంటాయి కదండి, ఇంకా సాముద్రిక పట్టు, కంచి, ధర్మవరం, బెనారస్ ఇవన్నీ కొన్ని ఉంటాయి కదండి. వాటికైతే ఇంకెప్పటికీ కూడా ఇప్పుడు చూడండి కొత్త శారీస్ వచ్చినాయి, న్యూ కలెక్షన్స్ వచ్చినాయి అని మనకి చీరలు రకరకాల శారీస్ వస్తున్నాయి. కానీ కొన్ని చీరలు అయితే అలా కదండి, ఇంకా అలా ఉంటూనే ఉంటాయి అన్నమాట ఎప్పటికీ కూడా. అందులోనే ఒక సాముద్రిక పట్టు అనేది కూడా ఒకటండి. ఈ శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుందన్నమాట. ఇది చార్ధామ్ యాత్రకి మా అత్తయ్య వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ సూరత్లో అనమాట, సూరత్లో అయితే తెచ్చారనమాట. బస్సులో వెళ్ళారనమాట, చార్ధామ్ యాత్ర చేశారు. అప్పుడు ఇంకా చాలా వాటికి తీసుకెళ్తారు కదా, ఓన్లీ చాలా టెంపుల్స్ వాటికి ఇన్ని యాత్రలు అనేది ఉంటుంది కదండి. అలా వెళ్ళినప్పుడు సూరత్ కూడా తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నారంటండి ఆ శారీ. మళ్ళీ మీకు క్లియర్గా ఒకసారి అయితే చూపిస్తాను. ఇక్కడైతే నాకు వీడియో తీస్తూ చూపించడం అయితే క్లియర్గా అవ్వలేదనమాట. అందుకని నేను ఫోల్డ్ చేస్తూ ఇలాగా అవ్వలేదని చెప్పేసి ఫోను మా హస్బెండ్కి ఇచ్చేసాను. ఇక్కడ ఇచ్చేసి ముందు నీట్గా అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఇది జార్జెట్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. అంచు అయితే గోల్డ్ కలర్ వచ్చి బాగుంటుంది. మళ్ళీ చూపిస్తాను మీకు ఒకసారి. ఇప్పుడు ముందుగా అయితే నేను ఫోల్డ్ చేసేస్తున్నాను అనమాట. కొన్ని నార్మల్ డైలీ యూస్ శారీస్, అలాగే పార్టీ వేర్ శారీస్ ఉన్నాయన్నమాట. ముందు ఏంటంటే ఇటు సైడ్ కబోర్డ్ ఉంది కదా, ఈ కబోర్డ్లో అయితే మేము పెట్టేసుకుంటున్నాము. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, అవి నేను మళ్ళీ ఇంకొకసారి అయితే నీకు మళ్ళీ మా అత్తయ్య గారి శారీస్ కలెక్షన్ అనేది నేను మీకు మళ్ళీ వీడియో అయితే ఒకటి తీసి చూపిస్తానండి. ఇంకా నైట్ అయిపోతుంది అనమాట. నైట్ 10:30 11 వరకు అనుకుంటాను. ఇంకా చాలాసేపు అయితే చాలా టైం పట్టిందనమాట. ఇవన్నీ ఇంకా ఫోల్డ్ చేసుకొని అన్నీ చేసుకోబోద్దరికి కొన్ని సామాన్లు అవన్నీ కూడా సర్దుకున్నాము. అలాగే తర్వాత ఈ శారీస్ అనేవి కూడా మడత పెట్టేసి పెట్టేసుకుందాం కదా అని. ఎందుకంటే బట్టలన్నీ ముందుగా ఒక వైపు పెట్టేసుకుంటే మనకి ఇంకా కొద్దిగా పని అనేది అయిపోయినట్టు ఉంటుంది కదా. కబోర్డులోకి వెళ్ళిపోతే కొద్దిగా ప్లేస్ అనేది కొద్దిగా పీస్ ఆఫ్ మైండ్గా అనిపిస్తుంది కదండి. ఓకే ఇదంతా ఈ రూమ్ అయిపోయింది అన్నట్టు అనిపిస్తుంది మనకి, ఏదో ఒకటి ముందు చేసేసుకుంటే. ఇదిగో చూసారు కదా, ఇక్కడ అన్నీ కూడా ఫోల్డ్ చేసాము. ఈ శారీ ఉంది కదండి, ఈ శారీ అయితే మా సిస్టర్ మ్యారేజ్కి అత్తయ్య గారికి పెట్టారనమాట మా అమ్మగారు. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి, సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. రేట్ కూడా చాలా రీజనబుల్గానే చెప్పారు మా అత్తయ్య గారు. 1500 ఎంతో అని చెప్పారండి. టౌన్లోని జగదాంబ సెంటర్ ఉంది కదా, అక్కడ కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదండి, తెలుసు కదా మనకి వైజాగ్లో కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది, అక్కడ తీసుకున్నారంట.
దీని మీదకి బ్లౌజ్ అండి. ఇది చాలా బాగుంది, మెత్తగా సాఫ్ట్గా ఉంది. ఈ శారీ అయితే ఇక్కడ మాకు బాబా టెంపుల్ ఉంది కదండి, చాలాసార్లు చూపించాను కదా వార్షికోత్సవం అది అవుతుందని. అక్కడ పూజలు అయితే జరుగుతాయి అన్నమాట. ఆ పూజకి ఇంత అని మనం పే చేసేయాలి. పే చేసేస్తే మనకి అభిషేకం అది జరుగుతుంది. దాంతో పాటు ఈ శారీ అలాగే ఒక స్టీల్ బిందె అన్నీ ఇస్తారనమాట. అంటే స్టీల్ బిందె ఎందుకు ఇస్తారని అంటే పాలు వేసిస్తారండి అందులోని, మనం దాంతో అభిషేకం చేస్తామన్నమాట. ఇది కూడా మా మరిది గారు తీసుకున్నారంట ఈ శారీ అయితే. ఇది కూడా సాఫ్ట్గానే ఉంటుందండి. ఇదిగో ఇందాక చూపించాను కదా శారీ, ఒక జగదంబ సెంటర్లో అలాంటిది ఇంకొక శారీ అండి. ఇది కూడా ఇందాక చెప్పాను కదండి సాఫ్ట్ శారీ అని, ఇది కూడా అదే అనమాట. ఇది మా మరిది తీసారంటండి మా అత్తయ్య గారికి ఈ శారీ. ఇది కూడా సేమ్ అలాంటిదే సాఫ్ట్ అంట. ఇదైతే ఈ ఏంటంటారండి బ్లౌజు. ఈ బ్లౌజ్ అయితే ఇలాంటిది ఇంకొక బ్లౌజ్ ఉందనమాట. ఏనుగులు ఉంటాయన్నమాట, చిన్న చిన్న ఏనుగులు, చాలా బాగుంటాయి అనమాట. కలెక్షన్ అయితే చాలా మంచిగా తీస్తారు మా అత్తయ్య గారు అయితే ఎప్పుడు కూడా. అదిగో ఇది ఒక శారీ. ఈ శారీ ఎప్పుడు తీసుకున్నారనేది అయితే నాకు అంతగా ఐడియా లేదు. చెప్పాను కదండి వార్షికోత్సవం అప్పుడు ఇక్కడ పూజ జరుగుతుంది. ఆ పూజతో మనకి ఈ శారీ అది ఇస్తారనమాట. ఇంత అమౌంట్ అనేది కట్టాలన్నమాట. మనం కడితే శారీ అలాగే పాలు బింది అన్నీ కలిపిస్తారనమాట. పూజ జరుగుతుంది ఆ రోజు. ఈ శారీ కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా జార్జెట్ అనమాట, స్మూత్గా ఉంటుంది. ఇందాక చూపించాను కదండి సాముద్రిక పట్టు శారీ అని, మా అత్తయ్య వాళ్ళు గృహప్రవేశానికి వాళ్ళ అమ్మగారు అయితే పెట్టారనమాట అది. ఆ చీర అయితే నేను మళ్ళీ చూపిస్తాను చూడండి క్లియర్గా అయితే మీకు. ఇది కూడా జార్జెట్ శారీ అనండి, స్కై బ్లూ అనమాట. అంచు వస్తుంది, చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది అనమాట ఈ శారీ కూడా.
ఇవి మనం రెగ్యులర్గా వాడుకుంటాం కదా, ఆ శారీస్ అనమాట కొన్ని. ఇది కూడా జార్జెట్ శారీ, అంచు ఇలా గోల్డ్ కలర్ వచ్చి చాలా బాగుంటుందండి. ఇవి మనకి సమ్మర్లో వాటిల్లో అయితే కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఈ శారీ ఉంది కదండి, ఈ శారీ అయితే మా అత్తయ్యలు చార్ధామ్ యాత్ర చేశారనమాట. చార్ధామ్ యాత్ర చేసేటప్పుడు సూరత్లో అయితే తీసుకున్నారంటండి ఈ శారీ. చాలా లైట్ వెయిట్గా ఉండైతే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగో చూసారు కదా, అక్కడ తీసుకున్నారంట ఈ శారీ. ఇది మనకు ఒక పేపర్, న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉన్నదనమాట ఈ శారీ అయితే. ఇవి నేను శారీస్ అడుగుతున్నాను అనమాట, ఇవి ఎప్పుడు తీసుకున్నారు ఏంటి అంటే, కొన్ని శారీస్ ఉంచుకుంటారు కదండి, అంటే పర్టికులర్ టైము అది ఉంటుంది కదా. ఇందాక చెప్పాను కదండి సాముద్రిక పట్టు అని, ఇది మా అత్తయ్యలును మా అత్తయ్యల ఇంటి గృహప్రవేశానికి అయితే వాళ్ళ అమ్మగారు అయితే పెట్టారంట. అప్పట్లో సాముద్రిక పట్టు అనేది చాలా ఎక్కువగా ఉండేది కదండి, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా లేదు అంతగా. కానీ సాముద్రిక పట్టు శారీ, కంచి పట్టు శారీ, ధర్మవరం శారీ ఇవన్నీ కూడా ఏంటంటే ఎప్పుడు కూడా ఉంటాయండి ఆ శారీస్ అనేవి. కొన్ని శారీస్కి అయితే కొన్ని కొత్తగా న్యూ కలెక్షన్స్ అవి వచ్చాయని అంటారు, కానీ కొన్నిట్లకైతే అలా ఉండదండి, ఎప్పటికీ అవి ఉంటాయి కొన్ని చీరలు. అలాంటి చీరలు ఈ సాముద్రిక పట్టు కూడా ఒకటండి. ఇది స్కై బ్లూ చూసారు కదా, ఈ స్కై బ్లూ కలర్ అనమాట. ఈ శారీ అయితే మా మామయ్య గారు ఆఫీస్ పని మీద ముంబై వెళ్ళినప్పుడు ముంబై నుంచి అయితే తీసుకొచ్చారంట. శారీ మొత్తం అంతా కూడా ఇలాగా ఎంబ్రాయిడింగ్ వర్క్, థ్రెడ్ వర్క్ ఉందన్నమాట. బేబీ పింక్లోకి వస్తుంది అనమాట, బేబీ పింక్లో లైట్ పింక్. ఇంకా అయితే మొత్తం అన్నీ కూడా సర్దేశారు. ఇవంతా కూడా నీట్గా మా హస్బెండ్ అయితే బాగా సర్దారండి, చాలా బాగా సర్దుతారనమాట మా ఆయన. మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ వేరే కలెక్షన్ అయితే నేను చూపిస్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పుడు చూస్తూనే ఉండండి. Thank you for watching.